ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం 14వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం 14వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే నరులు అత్యల్పమైన వారు అనే విషయాన్ని మనం చూస్తాం. నరులు అత్యల్పమైన వారు. 13వ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేసుకుంటే యోబు యొక్క నిరీక్షణ మనం చూస్తాం. యోబు యొక్క నిరీక్షణ 13వ వచనాన్ని చదివితే, నీవు పాతాళంలో నన్ను దాచిన ఎడల ఎంతో మేలు, నీ కోపము చల్లారు వరకు నన్ను చాటున నుంచిన ఎడల ఎంతో మేలు, నాకు ఎంతకాలమని నీవు నియమించి తరువాత నన్ను జ్ఞాపకము చేసుకొనవలనని నేనెంతో కోరుచున్నాను అంటున్నాడు. దేవా, పాతాళంలో నీవు నన్ను దాచిపెట్టి ఉంటే ఎంత బాగుండేది అంటున్నాడు. నీ కోపము చల్లారే వరకు నన్ను చాటున ఉంచితే అది ఎంతో బాగుంటుంది. ఎందుకు నన్ను అక్కడ దాచిపెట్టావు కాదు, నీ కోపం తగ్గే వరకు కాసేపు ప్రేతల లోకంలోనైనా నేను దాక్కునేవాడిని కదా, అప్పుడు వీళ్ళందరికంటా పడకుండా ఉండేవాడిని కదా. నన్ను నా బాల్య పాపాల కోసం కొంతకాలం శిక్షిస్తావు, అంతవరకు నేను వీళ్ళ ఎదుట ఉండకుండా ఉంటే బాగుండు కదా అంటున్నాడు. నాకు ఎంతకాలమని నీవు నియమించిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకోవాలి అని నేను ఎంతో కోరుకుంటున్నాను అంటున్నాడు. యోబు యొక్క ఉద్దేశం ఏంటంటే, నీవు నన్ను ఎంతకాలం శిక్షించినా పర్వాలేదు, కానీ వీళ్ళందరి ఎదుట నీవు నన్ను ఇలా చేయడం భావ్యమా అంటున్నాడు.
యెషయా భక్తుడు యెషయా గ్రంథంలో 26వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తే, నీవు వెళ్ళి నీ అంతఃపురములో ప్రవేశించుము, నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము, ఉగ్రత తీరిపోవు వరకు కొంచెం సేపు దాగి ఉండుము అంటున్నాడు. యోబు యొక్క ఉద్దేశం అదే. నీవు నన్ను ఎంతకాలం శిక్షించినా పర్వాలేదు, కానీ వీళ్ళందరి ఎదుట ఇలా చేస్తే వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు చూసే చూపులు, వీళ్ళ పెట్టే బాధలు నేను తట్టుకోలేకపోతున్నాను కదా, కొంతకాలమైన నువ్వు దాచి ఉంటే ఎంత బాగుండు కదా అంటున్నాడు. యోబు యొక్క హృదయంలో అనేక ఆలోచనలు పుట్టుకుంటూ వచ్చాయి. సామెతల గ్రంథకర్త అంటాడు 19వ అధ్యాయంలో 21వ వచనం, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అంటాడు. యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. ఇక్కడ యోబు నన్ను పాతాళంలో దాచిపెట్టి ఉంటే బాగుండును అంటున్నాడు. అంతకుముందు 7వ అధ్యాయంలో చూస్తే 9వ వచనంలో, 7వ అధ్యాయం 9వ వచనంలో, మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడును రాడు. పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడూ రాడు అన్నటువంటి యోబు ఇక్కడ ఏమంటున్నాడంటే, నన్ను పాతాళంలో కొంతకాలం దాచి ఉంటే బాగుంటుంది కదా అంటాడు. నన్ను పాతాళంలో కొంతకాలం దాచిపెట్టిన తర్వాత జ్ఞాపకం చేసుకోమని చెబుతున్నాడు. అతని హృదయంలో ఒక చిన్న ఆశ ఉంది. ఏంటంటే, పాతాళానికి దిగిపోయిన వాడు మరలా వస్తాడు. అంటే మరణమైపోయిన వాడు, పాతాళం దిగిపోవడం అంటే చనిపోయినవాడు. మరణమైన తర్వాత నరులు బ్రతుకుతారా? 14వ వచనంలో చూడండి ఏమంటున్నాడు, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టి ఉందును అంటాడు. మరణమైన తర్వాత నరులు బ్రతుకుతారా? అలా అయితే నాకు విడుదల కలిగే వరకు నా యుద్ధ దినాలన్నీ కూడా నేను కనిపెట్టి ఉంటాను. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం అన్నాడు.
6వ అధ్యాయంలో. భూమి మీద నరుల కాలము యుద్ధకాలం కాదా అంటాడు 7వ అధ్యాయం మొదటి వచనంలో. కాబట్టి నా ఉగ్రత తీరిపోయేంత వరకు నేను దాచిపెట్టి ఉంటే బాగుండును. మరణమైన తర్వాత నరులు మరలా బ్రతుకుతారా? అలా బ్రతికితే నాకు విడుదల కలిగే వరకు యుద్ధ దినాలన్నీ కూడా నేను కనిపెడతాను అంటున్నాడు. యోబు అడిగినటువంటి ఈ ప్రశ్నకు పాత నిబంధనలో జవాబుగా మనకి ఏది కనపడదు, కానీ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు జవాబిచ్చారు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు జవాబిచ్చారు. మనిషి చనిపోయినా తిరిగి బ్రతుకుతాడు. మనిషి చనిపోయినా తిరిగి బ్రతుకుతాడు. యేసు ప్రభు చనిపోయి సజీవంగా లేచాడు. ఒక సమయం వస్తుంది, మనుషులంతా కూడా బ్రతికి తిరిగి లేస్తారు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 21వ వచనం. అప్పటి నుండి తాను యెరూషలేముకు వెళ్ళి పెద్దల చేత, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా అంటాడు. మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తు. యెరూషలేములో ఆయన పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యము అని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు తెలియజేశారు. 28వ అధ్యాయంలోకి వస్తే, మత్తయి సువార్త 28వ అధ్యాయంలోకి వస్తే మొదటి నుంచి మనం చూస్తే, విశ్రాంతి దినమున గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చారు. ఇదిగో ప్రభు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగాను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణకి చచ్చిన వారి వలె నుండె. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తినను.
యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత మూడవ దినాన సజీవంగా తిరిగి లేచారు. ఆయన తన బోధనలో కూడా చెప్పింది అదే. యోహాను సువార్త 5వ అధ్యాయం 28, 29 వచనాలు చూస్తే, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటకు వచ్చెదరు. కాబట్టి కొత్త నిబంధనలో ప్రభువారు యోబు ప్రశ్నకు జవాబిచ్చారు. అందుకే భక్తుడు అంటాడు, అలాగున్న ఎడల నేను ఖచ్చితంగా నిరీక్షిస్తాను, కనిపెడతాను. అలాగున్న ఎడల నాకు విడుదల కలుగు వరకు కూడా నేను కనిపెట్టి ఉంటాను అంటారు. 14, 15 వచనాలు చూస్తే, 15 వచనాలు, అలాగుండిన ఎడల నీవు పిలిచెదు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చేదను, నీ హస్తకృత్యముల ఎడల కృత్యము ఎడల నీకు ఇష్టము కలుగును అంటారు. ప్రభు వచ్చినప్పుడు విడుదల కలుగుతుంది, విడుదల కలుగుతుంది. లూకా సువార్త 21, 27, 28 వచనాలు చదివితే 21 అధ్యాయం 27, 28, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకుని మీ తలలెత్తుకునుడి, మీకు విడుదల సమీపించుచున్నదనెను. కాబట్టి ప్రభు వచ్చినప్పుడు విడుదల కలుగుతుంది. ఏం విడుదల? మన దేహము మార్చబడి మహిమ దేహము ఇవ్వబడుట. దాన్నే కొరింథీ పత్రికలో పౌలు గారు స్పష్టంగా చెప్పారు. 15వ అధ్యాయం 51వ వచనం నుంచి చూస్తే, 51వ వచనం నుంచి, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోరం రోగగాని మనమందరము మార్పు పొందుదుము. బోరం రోగును అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యమును ధరించుకున్నప్పుడు, విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
అంటాడు. కాబట్టి క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకుంటుంది. విడుదలంటే అదే, మన దేహం మార్చబడుట. క్షయమైపోయి ఈ శరీరం అక్షయతను, మర్త్యమైన ఈ శరీరం అమర్త్యతను ధరించుకోవలసి ఉంది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చూస్తే, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోబరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మారుస్తాడు. మన దీన శరీరాన్ని మహిమగల శరీరానికి సమరూపము గల దానిగా మారుస్తాడు. ఇంకా మనం చూస్తే ఈ దేహానికి అప్పుడు మార్చబడిన, అమర్త్యము పొందిన అక్షయమైనటువంటి మహిమగల శరీరం ధరించుకున్నప్పుడు ఆ దేహానికి దుఃఖము కానీ, మరణము కానీ, యాతనలు కానీ, బాధలు కానీ ఏమి ఉండవు. అందుకే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో చదువుతాం 4వ వచనంలో, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైన, ఏడుపైనా, వేదనైనా ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు. అలాంటి అమర్త్యమైన మహిమ గల అక్షయమైన శరీరాన్ని మనం ధరించుకుంటాం. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే అప్పుడు 15వ వచనంలో అలాగుండి ఎడల నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చేదను, నీ హస్తకృత్యముల ఎడల నీకు ఇష్టము కలుగును అంటున్నాడు. నీకు ఇష్టము కలుగును, అప్పుడు నీవు నా అడుగు జాడలు లెక్క పెట్టొచ్చు అంటున్నాడు 16వ వచనంలో. అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలు లెక్క పెడుతున్నావు, నా పాపమును సహింపలేక ఉన్నావు అంటున్నాడు. నా పాపములు సహించలేకుండా ఉన్నావు. 10వ అధ్యాయంలో అంటాడు, నా అతిక్రమములను నీవు సంచిలో ముద్రించావు అంటాడు 17వ వచనంలో. నా అతిక్రమము సంచిలో ముద్రింపబడి ఉన్నది, నేను చేసిన దోషమును భద్రముగా ఉంచావు అంటాడు. నా అడుగు జాడలు లెక్క పెట్టొచ్చు, లెక్క పెడుతున్నావు అంటున్నాడు. అందుకే 139వ కీర్తన రాసిన దావీదు, నేను కూర్చుండుట, నేను లేచుట, నేను పండుకుని ఉండుట నువ్వు చూస్తున్నావు అంటాడు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నావు అంటాడు.
పరిశీలన చేస్తూనే ఉంటాడు. ఇంకా 18 వచ్చిన పర్వతమైన పడిపోయి నాశనం అవుతుంది, కొండ అయినా దాని స్థానము తప్పుతుంది అంటాడు. పర్వతమైన కొండ అయినా నాశనం అవుతుంది, దాని స్థానం తప్పుతుంది, కానీ నా పాపం మాత్రం నీవు నా మీద ఉంచావు అంటాడు. అంటే యోబు తన జీవితంలో పాపం ఉన్నదని ఒప్పుకుంటున్నాడు. పాపం లేదని అనడం లేదు. కానీ ప్రస్తుతం తనకు వచ్చినటువంటి భయంకరమైన విపత్తుకు పాత్రుడయ్యేటంత ఘోరమైన పాపం అతడు చేయలేదంటున్నాడు. అది వాస్తవమే. యోబు పాపం చేసినందుకు ఈ విపత్తు రాలే, అది మనకు తెలుసు. ఇందులో మనం సత్యం నేర్చుకోవాలి. మన పాపాన్ని భద్రంగా ఉంచాడు. ఎందుకంటే ఒకరోజు లెక్క అడిగి శిక్షిస్తాడు. కీర్తనకారుడు 50వ కీర్తనలు అంటాడు. 50వ కీర్తన 21, 22 వచనాలు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనునై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడునని నీవు అనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నేను గద్దించెదను. నీ కన్నుల ఎదుట ఈ సంగతులు నేను వరుసగా ఉంచి నిన్ను గద్దిస్తాను. కనుక దేవుని బిడ్డలుగా పాపం చేయకుండా ఉండాలి. దైవ భయం కలిగి జీవించడం మనకు ఎంతైనా అవసరం. ఇంకా మన భాగంలోకి వస్తే 19వ వచనంలో, జలము రాళ్లను అరగదీయును, దాని ప్రవాహములో భూమి యొక్క ధూళిని కొట్టుకుని పోవును, నీవైతే నరుల ఆశను భంగపరుచుచున్నావు. జలము రాళ్లను అరగదీయును. ఇందులో మనకు ఒక పాఠం ఉంది. రాళ్ళు అంటే మనమే. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం ప్రకారం 5వ వచనంలో మనం చూస్తే సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నాం. జలము అంటే వాక్యం. వాక్యం మనల్ని క్రమపరుస్తుంది. వాక్యం మనల్ని క్రమపరుస్తుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 27వ వచనాన్ని నుంచి మనం చదివితే, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైన ముడతైనట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా ఆయన దానిని తన ఎదుట నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. కాబట్టి వాక్యము అంటే జలము అంటే వాక్యము. వాక్యము మనల్ని క్రమపరుస్తుంది. 119 కీర్తనలు చదువుతాం కదా. కీర్తన 119 మొదటి 3 వచనాలు చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెదకు వారు ధన్యులు. వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపము చేయరు. 9వ వచనంలో అంటారు, యవనస్తులు దేవుని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, దేవుని వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. 11వ వచనంలో అంటారు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అంటాడు. దావీదు సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో గొల్యాతును చంపడానికి ఏటిలోనికి వెళ్ళి నున్నని రాళ్లను తీసుకుని శత్రువును హతమార్చాడు. దావీదు నున్నని రాళ్లతో ఒక రాతితో శత్రువుని హతమార్చినట్లే మనం కూడా వాక్యానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటే మనలను ప్రభు తన మహిమార్థమై వాడుకుంటారు. తన మహిమార్థమై వాడుకుంటారు. ఇంకా మనం చూస్తే 19వ వచనం నుంచి మనం చూస్తే, నరుల ఆశను నీవు భంగపరుస్తున్నావు. అంటే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి మనిషికి ఆశాభంగం కలిగిస్తావు. నీవు నరులను ఎల్లప్పుడూ గెలుస్తావు కాబట్టి వాళ్ళు గతించిపోతారు. వారికి నీవు ముఖ వికారం కలగజేసి వారిని వెళ్ళగొడతావు. మనిషి ఇంకా 21వ వచనం, వారి కుమారులు ఒకవేళ ఘనత వహించినా అది వారికి తెలియకపోవును. తెలిసినా ఏం ప్రయోజనం? మనిషి చనిపోయిన తర్వాత, అతని కుమారులు అణగారిపోయిన తర్వాత అలాంటి గతి వారికి పడుతుందని వారు గ్రహింపకుండా ఉంటారు. వాళ్ళు తాము తమ శరీరంలో నొప్పి అనుభవిస్తారు. తాము మట్టుకు తామే ప్రాణం నందు వారు దుఃఖాన్ని అనుభవిస్తారు అంటారు. దుఃఖాన్ని అనుభవిస్తారు. ఈ అధ్యాయంలో ఈ రీతిగా యోబు తన మాటలు చెప్పాడు. ఇప్పటి వరకు మొదటి సంభాషణ జరిగింది. ఇప్పటి వరకు మొదటి సంభాషణ ఈ 14 అధ్యాయాల్లో, 11 అధ్యాయాల్లో ఉంది. రెండవ సంభాషణ 7 అధ్యాయాల్లో ఉంది. మూడవ సంభాషణ 5 అధ్యాయాలు పట్టింది. తర్వాత యోబు మరో 5 అధ్యాయాలు మాట్లాడతాడు. ఆ తర్వాత ఎలీహు 6 అధ్యాయాలు మాట్లాడతాడు. తర్వాత 4 అధ్యాయాల్లో యెహోవా తనను గురించి తాను మాట్లాడతారు. ఆఖరి అధ్యాయంలో యోబు పశ్చాత్తాపడి తన పూర్వస్థితిని మరలా పొందుతాడు. మొదటి సంభాషణలో ముగ్గురు మిత్రులు మాట్లాడారు. రెండవ సంభాషణలో కూడా ముగ్గురు మిత్రులు మళ్ళీ మాట్లాడతారు.
ఎలీఫజు, బిల్దదు ఈసారి తక్కువ సమయం తీసుకుంటే జోఫరు ఎక్కువ సమయం తీసుకున్నాడు. యోబు జవాబులు క్లుప్తంగా ఉన్నాయి. యోబు పాపాల గురించి అతని స్నేహితులు మరింత ఖచ్చితంగా మాట్లాడతారు. యోబు జవాబులైతే స్థిరంగా ఉన్నాయి. కానీ ఈసారి యోబు, మొదటిసారి అయితే యోబు దేవునితో నేరుగా మాట్లాడాడు. రెండవసారి యోబు దేవునితో తక్కువగా మాట్లాడాడు, తక్కువగా మాట్లాడాడు. మూడవసారి అయితే అస్సలు మాట్లాడ్డు. మూడవసారి అయితే అసలు మాట్లాడు. ఈ విషయాలన్నీ రాబోయే అధ్యాయాల్లో మనం చూడవచ్చు. ఇవి ఈ అధ్యాయంలోని సంగతులు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.